ఎమ్మి చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు కూడా దీన్ని ట్రై చేయాలంటే మీరు ఎలా చేసుకోవాలో విధానం నేను చూపించా, ఆ విధమే మీరు ఫాలో అయిపోండి.
ఫ్రెండ్స్, ఈరోజు మా అబ్బాయి ఏంటో చేస్తున్నాడు. సమ్మర్ హాలిడేస్ వచ్చేసాయి కదా, మా అబ్బాయి ఏంటో ట్రై చేస్తున్నాడు. రండి మనం కూడా కనుక్కుందాం. హాయ్ ఆశీష్, ఏం చేస్తున్నావు?
హాయ్ మమ్మీ, ఈరోజు అయితే నేను టేస్టీ టేస్టీ kulfi చేయబోతున్నాను.
వావ్, మాకు కూడా చూపిస్తావా ఎలా చేయాలో?
ఓకే మమ్మీ, నా రెసిపీ మీకు కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను.
ఓకే, ఏం వేసావు?
ఫస్ట్ అయితే 2 ప్యాకెట్స్ మిల్క్ వేయాలి.
ఓకే,
అవి బాయిల్ అయిన తర్వాత మీరు మిక్సీ జార్ తీసుకొని అందులో కాజు, బాదం ఇంకా ఇలాచి వేసుకోవాలి గైస్.
వావ్, ఇవన్నీ మిక్సీ చేసుకున్నావా?
ఇవన్నీ మిక్సీ చేసుకొని మిల్క్ అనేవి బాయిల్ అయిన తర్వాత వేసుకోవాలి.
ఓకే, మరిగిన పాలల్లో ఏం వేస్తున్నావు?
ఇప్పుడైతే బాయిల్ అయిన తర్వాత మిల్క్, కాజు, బాదం, ఇలాచి మిక్సీ చేసాం కదా, అవి వేసుకోవాలి.
ఓ ఓకే, వావ్, మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్.
బాగా మిక్స్ చేసుకోవాలి.
ఓకే,
మిక్సీ పట్టిన కాజు ఇంకా బాదం ఇలా చేసుకున్న తర్వాత అది మరుగుతున్నప్పుడే మనం షుగర్ కూడా వేసుకోవాలి.
షుగర్ మనకి ఎంత కావాలో అంత వేసుకోవాలి.
మీకు
ఓకేనా?
అవునండి, అవును మమ్మీ, మాకైతే 2 స్పూన్స్ సరిపోతుంది మీ స్వీట్ బట్టి.
అంతేనా? ఓకే, అంతేనా? ఓకే,
బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిల్క్ బాయిల్ అవుతుండగానే సపరేట్గా ఒక బౌల్లో మీరు మిల్క్ తీసుకోవాలి. తర్వాత 2 to 3 spoons దాకా మీరు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. దీన్నైతే మీరు ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో అయితే కార్న్ఫ్లోర్ వేసి ఉండలు కట్టకుండా మిక్స్ చేసిన తర్వాత కస్టర్డ్ పౌడర్, వెనీలా ఫ్లేవర్ ఇదైతే 1 స్పూన్ దాకా పడుతుంది. ఇది కూడా ఉండలు కట్టకుండా మీరు బాగా మిక్స్ చేయాలి గాయస్. మనం కలిపిన కస్టర్డ్ పౌడర్ ఇంకా కార్న్ఫ్లోర్ ఉండలు లేకుండా చేసింది ఇప్పుడు ఇందులో మెల్లమెల్లగా వేసుకుంటూ కలుపుకోవాలి
స్టవ్ మీడియంలో పెట్టుకోవాలి, మీడియం సిమ్లో పెట్టుకోవాలి.
మీడియం ఫ్లేమ్లో. మాకు షుగర్ అయితే 2 స్పూన్స్ కంటే ఎక్స్ట్రా పడ్డది గైస్, అది కూడా మీ టేస్ట్ బట్టి మీరు వేసుకోవచ్చు. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మీరైతే ఈ మిల్క్ని ఇలాగే బాయిల్ చేస్తూ ఉండాలి. దీన్ని తర్వాత స్టవ్ ఆపి ఉండలు మీగడ కట్టకుండా దీన్ని అయితే మిక్స్ చేస్తూనే ఉండాలి ఫ్రెండ్స్.
మిక్స్ చేస్తూ చల్లార్చేసుకోవాలి.
అవును ఫ్రెండ్స్,
ఈ విధంగా వచ్చిన తర్వాత ఇదిగోండి చూడండి, ఉండలు లేకుండా కలుపుతూనే ఉన్నాం కదా మనం, చక్కగా వచ్చేసిందండి. ఇంకా దీన్ని పైన మేగడ కట్టకుండా జాగ్రత్తగా ఫ్యాన్ వేసుకొని చల్లారి పెట్టుకుంటే చక్కగా చల్లారిపోతుంది. ఓకే,
అయితే పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనమైతే మిక్సీ చేయాలి.
ఈ కన్సిస్టెన్సీలోకి ఇదైతే రావాలి. ఇలా మిక్సీ పట్టుకున్నదైతే మనం ఈ kulfi మౌల్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇదైతే నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాము. మీ దగ్గర కనుక kulfi మౌల్స్ లేకపోతే మీరు గ్లాసెస్లో వేసుకొని అల్యూమినియం ఫాయిల్ పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ మేమైతే దీనిపైన కాజు ఇంకా బాదం వేసుకున్నాము. ఇదైతే ఆప్షనల్, మీ ఇష్టం. మేము డ్రై ఫ్రూట్ kulfi కాబట్టి మేమైతే వేసాము. మీకు నచ్చకపోతే ఇది వేయాల్సిన అవసరం లేదు. 24 అవర్స్ అయితే ఈ మలై డ్రై ఫ్రూట్ kulfi అయితే చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో. దీన్ని అయితే ఇప్పుడు టేస్ట్ చేసి ఇది ఎలాగుందో చెప్పబోతున్నాను. ఎమ్మి, చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు కూడా దీన్ని ట్రై చేయాలంటే మీరు ఎలా చేసుకోవాలో విధాన్ని నేను చూపించా, ఆ విధమే మీరు ఫాలో అయిపోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe. Thank you.